మామ మామ, మీ ఇల్లు ఉంటుంది మామ, మీ ఇంటికి వస్తా నేను. ఆగు మామ, నేను చెప్తా.
ఇది మన స్కూల్గా మామ, ఇది మన స్కూలు. ఇట్లా చక్కగా చక్కగా వస్తుండాలి. చక్కగా వస్తే ఇగో ఈడ ఒక చెట్టు ఉంటది, గుర్తుపెట్టుకో, ఒక చెట్టు ఉంటది. ఇగో మళ్ళా ఈడికెళ్ళి ఇట్లా చక్కగా వచ్చి ఇట్లా మళ్ళాలే. ఇగో మళ్ళీ ఇట్లా మళ్ళా మామ, ఈడ ఒక హోటల్ ఉంటది, హోటల్ చాయ్ అవుతారు చూడు పెద్దోళ్ళు, హోటల్ ఉంటది. ఆడికెళ్ళి మళ్ళీ ఇట్లా వస్తే ఈడ గుడి ఉంటది మామ, గుడి ఉంటది. మళ్ళీ ఆడికెళ్ళి ఇగో ఇట్లా మళ్ళాలి మామ, ఇట్లా మళ్తే ఇట్లా మళ్ళా ఇట్లా స్ట్రేట్ పోయినాం అనుకో, ఈడ స్ట్రేట్ పోతే ఈడ చెట్టు ఉంటది మామ, ఈడ మళ్ళా చెట్టు ఉంటది. చెట్టు కాడికెళ్ళి చక్కగా వచ్చినాం అనుకో, ఈడనే మా ఇల్లు మామ, ఈడనే మా ఇల్లు ఉంటది, మా హౌస్.
ఇదే మామ నా అడ్రస్. రేపు రా, ఆడుకుందాం మంచిగా. ఓకే మామ, వస్తా.
ఒక్కసారి ఈ వీడియోని గమనించండి. మాన్యాదారం అనేది ఎంత పవర్ఫుల్లో ఈ వీడియోలో అర్థమవుతుంది. స్కూటీని కూడా కట్ చేయగలిగే అంత కెపాసిటీ ఉంది. ఇంకా మనుషులైతే చెప్పక్కర్లేదు. పాపం చాలా మంది ఆ మాన్యాదారం కంటికి కనిపించక ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు, స్కూటీ ఆర్ బైక్స్ నడిపినప్పుడు అనుకోలేని పరిస్థితుల్లో మెడ కట్ అవ్వడం అలాంటివి చాలా ఫేస్ చేస్తున్నారు. సో హ్యాండ్ కర్చీఫ్ వరకు ప్రొవైడ్ చేసుకునేలాగా ట్రై చేయండి. ఇంకా ఈ మధ్య మార్కెట్లో కొంచెం అవగాహన కలిగి స్టాండ్స్ రూపంలో అమ్ముతున్నారనమాట. 100 రూపీస్ ఎంతో ఉంటుంది. సో ఇట్లా ఉంటుంది. దీన్ని మీరు కొనుక్కొని కొన్ని రోజులు మీరు పాటిస్తే చాలా బాగుంటుంది. మనం బతుకుతుంది మన కోసం కాదు, మన ఫ్యామిలీ కోసం. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఛీ, అమ్మ, దీన్ని ఎవడన్నా చిరాకు అంటారా? అవే మా ఫ్రెండ్స్ వస్తారు ఇప్పుడు, నా ఇజ్జత్ పోతది.
మేము చిన్నగా ఉన్నప్పుడు బాటలకు చుట్టుకునే ఎగిరేస్తుండే. మా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చిరాకులు గిరాకులు ఇప్పేలే మాకు.
సరే పోనీ, బాటలు ఇది ఉంది, బట్టలు కుట్టే దారంతో ఎవడు ఎగరేస్తాడు మమ్మీ? బట్టలు కుట్టే దారంతో ఎవడు ఎగరేస్తాడే?
అరే నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. ఈ సండే నేను ట్రిప్ తీసుకోవని చెప్తున్నా.
అయ్యో మమ్మీ, యాదగిరిగుట్ట, శ్రీశైలము వాటిని మేము గుడిలో అంటాం, ట్రిప్పులు అనం. నీకు నెక్లెస్లు కొనుక్కోనికి పైసలు ఉంటది కానీ చిరాకులు మాంజాలు ఇప్పేనికి పైసలు ఉండయి.
ఏం లేదు బ్రో, సంక్రాంతి కదా అని కోనసీమకి ఎం పాకెట్లో 80,000 తీసుకొని వచ్చా బ్రో. ఇక్కడ కోళ్ళ పందెంలో 8 నిమిషాల్లో పోయినాయి. ఇప్పుడు ఏం చేయాలో ఏమో, ఏం అర్థం కావడం.